నమస్తే అండి, నేను రజా. నేను నరేంద్ర మోడీ గారిని ఇంత టాక్టికల్ గేమ్ ఆడే పర్సన్ అనుకోలే. పెహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఇంతకుముందు చేశారు కదా, మన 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 దాని మన భారతదేశం మీద పుల్వామా అటాక్ చేశారు కదా, ఆ టైంలో మన కేంద్ర ప్రభుత్వం చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయింది. చాలా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా అంటే వెళ్ళి వాళ్ళ మీద బాంబులు వేయిందే మా మనసు ప్రశాంతంగా నిద్రపోమనేంతగా ఆ రోజు భారత్ చాలా ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంది. అలాంటి డెసిషన్స్ ఈసారి కూడా తీసుకొని పాకిస్తాన్లో నాలుగు బాంబులు వేసి వచ్చింది అనుకున్నా భారత్. నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం వాళ్ళే కాబట్టి డెసిషన్ తీసుకునేది నేను పదే పదే ఆయన పేరు ప్రస్తావిస్తున్నా. కానీ ఈసారి ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్ చూసిన తర్వాత హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే మన దగ్గర ఆయుధ బలం ఉండొచ్చు, అదేవిధంగా శక్తి సామర్థ్యాలు ఉండొచ్చు, బుద్ధి బలం ఏ టైంలో ఎలా వాడాలో నాకు ఫస్ట్ టైం కనిపిస్తూ ఉంది. ఎలా అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చేసి హిందూ సింధు వాటర్ ఏదైతే ఉన్నాయో, సింధు నది రివర్ ద్వారా ప్రవహించేటటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని ఆపడం కారణంగా pakistan ఎడారవబోతుంది. రాబోయే కొన్ని రోజుల్లో, కొన్ని సంవత్సరాల్లో నీటి కోసం అలవటించే దేశంగా మారబోతుంది. ఇప్పటి వరకు ఎన్నిసార్లు కవ్విచ్చినా, ఎన్నిసార్లు యుద్ధాలు చేసినా భారత్ శాంతితో పోనీలే, వాళ్ళు కూడా జనమే కదా, తాగి చేస్తారులే, ఎనభై శాతం మన భూభాగంలో ప్రవహించినప్పటికీ కూడా శాంతి మంత్రంతో ఆ దేశానికి భిక్ష పెడితే వాళ్ళు దాన్ని తప్పుడు విధానంగా తీసుకొని అదే మన దేశం మీద ఉగ్రదాడులు చేస్తూ ఉంటే నిర్ణయం తీసుకున్నారు చూడండి. మీకులాగా నేను కూడా ఏంటి అటాక్లు చేయట్లేదు, ఏంటి బాంబులేసి రావట్లేదు, ఏంటి ఫైటర్ జెట్లు వెళ్ళట్లేదు, ఏంటి యుద్ధ ట్యాంకులు మోహరించట్లేదు అని చెప్పేసి నేను కూడా అనుకున్నా. కానీ ఆలోచించిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, బుద్ధి శారీరక దారిద్ర్యంతో మనం ఎంత దెబ్బ కొట్టినా, మన శక్తి ఎంత చూపించినా బుద్ధి బలం ముందు శారీరక దారుఢ్యం కూడా దెబ్బ తినాల్సిందే అనేది అర్థమైంది. ఎందుకంటే బ్రూస్లీ గారు ఒక మాట అంటారు, ఆయన చాలా చిన్నగా ఉంటాడు, ఫైవ్ సెవెన్ హైట్ ఉంటాడు, ఫైవ్ సెవెన్ కూడా ఉండడు, బట్ ఎదుటోడు ఎంతటోడైనా సరే కొట్టే కింద పడాల్సిందే, బుద్ధి బలంతో దెబ్బ కొడతాడంట. ఈసారి అలాంటి దెబ్బ కొడుతున్నారు మోడీ గారు. ఎలా అంటే సింధు జలాల్ని ఆపడం ద్వారా pakistan ఎడారవుతుంది, ఇంటర్నల్ వార్స్ వస్తాయి, సివిల్ వార్స్ వస్తాయి, ఆ దేశ ప్రజానికమే ఆ దేశ ప్రభుత్వాల మీద యుద్ధం చేసే స్టేజ్కి వెళ్తారు, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, మనకి వాళ్ళకి ఉన్నటువంటి కొన్ని ఒప్పందాలు అయితే ఉన్నాయన్నమాట. ఒప్పందాలన్నీ రద్దు చేసేస్తుంది. దాని ద్వారా చాలా ఇబ్బందులు పడబోతున్నారు భవిష్యత్తులో. మరి ముఖ్యంగా సీజ్ ఫైర్తో సహా లెగిసిపోయినాయి అన్నీ. వాళ్ళు సిమ్లా ఒప్పందాన్ని ఏదో క్యాన్సిల్ చేసినారు, దానివల్ల కూడా మనకి బెనిఫిట్ కాబోతుంది ఫ్యూచర్లో. ఎందుకంటే ఈ సిమ్లా ఒప్పందం ప్రకారం ఈ బోర్డర్ ఫెన్సింగ్ దాటుకొని వెళ్ళేటటువంటి హక్కులు ఉండవు అనమాట. ఇప్పటి నుంచి మనం మన ఇష్టం వచ్చినంత దూరం, ఈ గుర్రం ఇక్కడి నుంచి వెళితే ఎంత దూరం అయితే వెళ్తుందో అంత దూరం నాది అన్న మాదిరి ఇప్పుడు మనం అటాక్లు చేసి ఎక్కడి దాకా వెళ్ళగలిగితే అక్కడి దాకా మొత్తం మనదే. కవ్విచ్చినాడు, ట్రాప్లో పడినారు. నెంబర్ టూ, ఆ తర్వాత అనుక్షణం నిద్రపోకుండా చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. పది రోజులైంది. పది రోజుల నుంచి నాకు తెలిసి పాకిస్తాన్ ఆర్మీ అధికారులకు కావచ్చు, పాకిస్తాన్ జవాన్లకు కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వ అధికారులకు కావచ్చు, ఒక్కడికి కూడా సుఖంగా నిద్ర పట్టుండదు. ఒక్కడికి కూడా సుఖంగా నిద్ర పట్టుండదు. ఎప్పుడు యుద్ధ విమానాలు ఎక్కడ అటాక్ చేస్తాయో భయం. కట్ చేస్తే మన జామర్లు వెళ్ళి బోర్డర్ నలువైపులా ఉన్నాయన్నమాట. వాటిని ట్రే వాటిని ట్రాక్ చేసుకొని వాటిని క్రాస్ చేసి మన భూభాగంలో రావాలంటే వల్ల కాదు వాటికి. ఎందుకంటే అరువు తెచ్చుకున్నటువంటి చైనా యొక్క ఇనప సామాన్ అది. ఓకే, అదేవిధంగా మనకి సంబంధించినటువంటి అక్కడ నడుస్తున్నటువంటి వ్యవహారాలు ఏది కూడా బయటికి రావట్లేదు. మన ఆర్మీ ఎలా వ్యూహరచన చేస్తుంది, ఏ విధంగా ముందుకెళ్తున్నారు, దీని మీద మీడియా మీద కంట్రోల్ తీసుకొచ్చినారు. ఒక్క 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 వీడియో కానీ ఒక్క ఫోటోగ్రాఫ్ కానీ బయటకు వచ్చిందా, నేను ఇలా చెప్తున్నా మక్కెలు ఇరిగిపోతాయని చెప్పేసి ఇచ్చినారు. ఎందుకంటే ఇంతకుముందు జరిగినటువంటి ఏదైతే కార్గిల్ యుద్ధం ఉందో లైవ్ వీడియోగ్రఫీలు ఇచ్చినారు, మన సైన్యం ఎక్కడుందో చూపించినారు, అలాంటివి లేకుండా చేసినారు. చాలా బుద్ధి బలాన్ని ఉపయోగించినారు ఈసారి. ఇక అలాగే పాకిస్తాన్కి సంబంధించి ఐఎంఎఫ్, సో ఇంటర్నేషనల్ మానిటరీ ఈ ఫండ్స్ ఉంటాయి కదా, దీని దగ్గర నుంచి వచ్చేటువంటి డబ్బు మొత్తాన్ని కూడా గ్రే లిస్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి వచ్చేటటువంటి నిధులన్నీ కూడా పాకిస్తాన్కి వెళ్ళే అన్నీ కూడా ఆపబోతున్నారు. ఇవే కాదు, ఇదంతా ఒక్క సినిమా అయితే ఇప్పుడు చెప్పబోయే సినిమా ఇంకొకటి. పాకిస్తాన్కి సంబంధించి మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏం ఎక్స్పోర్ట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి? మెడిసిన్ చేస్తూ ఉంటారు, మందులు. అక్కడ వాళ్ళకి ఒక అనారోగ్య సమస్య వస్తే దానికి మందులు తయారు చేసుకునేటటువంటి ల్యాబొరేటరీ కూడా లేదు, పరిశోధనలు చేసేటటువంటి పరిశోధక శాస్త్రవేత్తలు కూడా లేదు. నిత్యం ఉగ్రవాదం, నిత్యం ప్రజల్ని చంపడం, నిత్యం పనికి మాలిన పనులు చేసేవాడికి దేశం అభివృద్ధి మీద, దేశ పురోగతి మీద ఎక్కడ ఉంటుంది? ఏదైతే మనం మెడిసిన్ పంపిస్తామో ఈ మెడిసిన్ మొత్తాన్ని కూడా ఆల్మోస్ట్ ఆపేస్తున్నాం. ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు పాకీలందరూ కూడా మన మెడిసిన్నే యూజ్ చేసుకుంటారు, మనం ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసిందే యూజ్ చేసుకుంటారు. చివరాఖరికి వాళ్ళకి కావాల్సిన టమాటాలు, గోధుమ పిండి కూడా ఇదివరకు మనమే పంపించేవాళ్ళం. కానీ నోట్లో మట్టి కొట్టుకున్నారు కదా, పంపించడం ఆపినాం అనమాట. ఇప్పుడు మరో దానికి తెరదీసినారు. మన టాక్టికల్గానే గో ఇప్పుడు దెబ్బ కొట్టడం. ఫస్ట్ ఏంటంటే వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టేయాలి. వాళ్ళ ఆర్థిక మూలాల మీద మనం ఎప్పుడైతే దెబ్బ కొడతామో అప్పుడు కిక్కులు మనకుండా దాంట్లోనే వస్తారు. ప్రజలకి ఇవ్వాల్సినవి, ప్రజలకు అందాల్సినవి, లేదంటే నిత్యకృత్యం జరగాల్సినటువంటి పనులకు కూడా అడ్డంకులు ఆ దేశంలో ఏర్పడితే ప్రజల దగ్గర నుంచి ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. ఎప్పుడైతే ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుందో ప్రభుత్వాలు ఎక్కువ రోజులు నిలబడలేవు. మొత్తానికి పాకిస్తాన్లో ఒక రాజకీయ సంక్షోభాన్ని, ఒక ఆర్థిక సంక్షోభాన్ని, అనేక రకాల ఇబ్బందులు భారత్ మొత్తం పెట్టబోతుంది. సో ఆర్థిక సంక్షోభం అంటే ఆ దేశానికి ఫండ్స్ ఇచ్చే కంట్రీస్ అన్నిటితో ఆపేపిస్తుంది. అదేవిధంగా ఆ దేశానికి సంబంధించి నీళ్లుని, నిధుల్ని, నీళ్లుని ఆపే ఆపేయించేస్తుంది. సో సింధు వాటర్స్, ఈ సింధు వాటర్ ఒక్కడ ఆపడం వల్ల సగం పాకిస్తాను ఎడారైతుంది. ఇక ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ ఎలాంటిది అంటే, ఇప్పుడు మనం చీ వద్దు మీ ప్రొడక్ట్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేసి అక్కడి నుంచి వాళ్ళు వచ్చేసి థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేసి మనకు అమ్ముతారనమాట ఆ ప్రొడక్ట్స్ని. ఇప్పుడు ఏం చేసిందంటే ఆ ప్రొడక్ట్స్ కూడా మాకు అమ్మడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పిందన్నమాట. దానికి సంబంధించి చూస్తే పాక్తో సింధు జలాలతో పాటుగా దౌత్య సంబంధాలను తెచ్చుకున్నటువంటి భారత్ ఇప్పుడు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ నుంచి ప్రత్యక్ష పరోక్ష దిగుమతులపై నిషేధం విధించింది. వాళ్ళు డైరెక్ట్గా మనకి ఎక్స్పోర్ట్ చేయడం కానీ, అంటే వాటిని మనం ఇంపోర్ట్ చేసుకోవడం కానీ, లేదంటే వాళ్ళు వేరే థర్డ్ పార్టీ కంట్రీ నుంచి మనకి ఎక్స్పోర్ట్ చేయడం కానీ, అలాంటివి ఏ వీటిని కూడా మేము యాక్సెప్ట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. సో దీంతో పాకిస్తాన్ నుంచి రవాణా చేయబడేటటువంటి అన్ని ఉత్పత్తులకి కూడా ఎదురు దెబ్బ తగలబోతోంది. మరి ముఖ్యంగా మన వాణిజ్య పరిశ్రమ శాఖ మంత్రిత్వ శాఖ అయితే చాలా స్ట్రాంగ్గా కూర్చుంది. మొన్న నరేంద్ర మోడీ గారు అందుకే ఎవరైతే మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్ మినిస్టర్, అదేవిధంగా మన రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ శాఖ ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళందరితో కలిసి కూర్చుంది. ఇందుకే పాకిస్తాన్ని డైరెక్ట్ కొడితే కొడదాం, ఆ కొట్టుడు వేరే, కానీ దానికంటే ముందు ఆర్థిక మూలాల మీద కొట్టేసినాం అనుకో, సగం దేశం దివాళా తీసింది అనుకో, ఇప్పుడు ఆల్రెడీ బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, మనం కూడా స్టార్ట్ చేద్దాం రేపు మాపు. కానీ అప్పట్లోగా వాళ్ళు ఏదైతే మెయిన్ మెయిన్ పిల్లర్స్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించేసినామంటే అయిపోద్ది అనమాట. ఇది ఈరోజే రిలీజ్ అయింది. మొత్తానికి పాకిస్తాన్కి ముందు పోయి వెనక పోయి ఆల్మోస్ట్ కొలాప్స్ అవబోతుంది. ఆ విధంగా చేశారు నరేంద్ర మోడీ గారు. నేను డైరెక్ట్ వెళ్ళి అటాక్ కొడతాడు అనుకుంటే కాదు, అటాక్ కాదు కొట్టేది, ముందు ఆర్థిక మూలాల మీద కొడదాం, ఆ తర్వాత ప్రపంచ దేశాల ముందు ఒక ఎర్రిపప్పని చేద్దాం, ఆ తర్వాత దెబ్బ కొడదాం అని చెప్పి సిద్ధమవుతున్నారు.